రాష్ట్ర మంత్రి మంత్రి ఎమ్మెల్యే శ్రీధర్బాబు జన్మదిన వేడుకలను చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో శ్రీధర్ బాబు యువసేన ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు భీమరాజు కనకరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు ఈ సందర్భంగా కనకరాజు మాట్లాడుతూ శ్రీధర్బాబు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుణ్ణి కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మహిళలు పాల్గొన్నారు మహిళతం కూర్చొని కూర్చున్నారు మండలం రామన్నపేట గ్రామంలో మా ఈ ప్రాంత విప్పు ఎమ్మెల్యే ఆల్సినన్న ఆదేశాలనుసారం మరియు మా పున్నంప్రభాకర్ అన్న ఆదేశానుసారం రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు కూజులు బుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం ఘనంగా రామన్నపేట కేంద్రంలో మహిళా తల్లుల ఆధ్వర్యంలో మరియు అన్నదమ్ముల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసి పెద్ద ఎత్తున జిలేబీ పంపిణీ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది రానున్న రోజుల్లో ప్రితమ్మ నాయకులు శ్రీధర్ బాబు గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ఈ ప్రాంతానికి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరియు మా సొంత చతుర్తి మండలానికి వెములాడ నియోజకవర్గానికి మా రామన్నపేట గ్రామానికి అభివృద్ధి నిధులు కావచ్చు అభివృద్ధి ఫలాలు కావచ్చు అందించి మా గ్రామాన్ని ఉన్నత గ్రామంగా గ్రామంగా తీర్చిదిద్దాలని మేము కోరుకుంటున్నాము